రాజు అరే ఆదేశించాడు, ఎవరెక్కడా పోయి నా చిత్రపటం తీసుకురండి. తీసుకొచ్చేసారు సైనికులు, ద్వారపాలకులు. వెంటనే ఇంకో ద్వారపాలకుడు చెప్పాడు, అదేంటది? చిత్రపటం స్వామి. ఎవరిది? మాకు ఆ రాజుగారిది. దాని మీద ఉమ్మి వేయమన్నాడు. అవాక్కైపోయాడు. వామ్మో, రాజుగారి పటం మీద ఉమ్మేస్తే రాజుగారు ఎదురుగ్గా చూస్తే నా తల తీసేస్తారు స్వామి, అటువంటి పని నేను మాత్రం చేయను. నేనేమన్నది, కాగితం మీద రంగులు వేసినటువంటి చిత్రపటం మీద, రాజుగారి మీద వేయమని చెప్పటం లేదు, పటం మీద వేయమంటున్నా మరి అనేటువంటి. అప్పుడు రాజుగారికి అర్థమైపోయింది. కాబట్టి రాతిని కాదు మనం పూజించేది, రాతి రూపంలో ఉండేటువంటి భగవంతుణ్ణి మనం పూజిస్తూ ఉన్నాము. ఇంకెప్పుడు కూడా ఆళ్వార్ మహారాజు ఆ విగ్రహారాధనని వ్యతిరేకించడం అనేది ఇక జీవితంలో చేయలేదు. అలా ప్రయాణంలో కాశీ వెళ్తాడు. కాశీలో కొన్ని కోతులు ఒక సన్యాసిని తరుముకుంటూ ఉంటాయి. స్వామి చూస్తాడు, పెద్దగా కేకేస్తాడనమాట, వెనక్కి తిరిగి ఒక్కసారి గర్జించు అని. అంతే, ఆ యొక్క స్వామి వెనక్కి తిరిగి ఒక్కసారి దాన్ని అదిలిస్తాడు. అంతే, కోతులు పరారవుతాయి. అంటే చూడండి సమయస్ఫూర్తి. కాబట్టి సమస్యలు ప్రతి ఒక్కరికి వస్తూనే ఉంటాయి. సమస్యల్ని అధిగమించేవాడే సరైనటువంటి ఆలోచన కలిగిన వ్యక్తిగా స్వామి దృష్టిలో. ఈరోజు చిన్న చిన్న సమస్యల్ని, 10వ తరగతి మార్కులు ఏమవుతుంది, ఫెయిల్ అయ్యాము ఏమవుతుంది, నెక్స్ట్ ఇయర్ పాస్ కావచ్చు, లేదు ఇంటర్మీడియట్ ఫెయిల్ అయ్యాం, లేదా సరైన ర్యాంకు రాలేదు, లేదా ఇంకోటి ఇంకోటి మనం చూస్తున్నాం. చిన్న చిన్న కారణాలకు కూడా, చిన్న మనస్పర్ధలకు కూడా ఈరోజు భార్యాభర్తలు కానీ కుటుంబాలు విచ్ఛిన్నమైపోవడం కానీ ఆత్మహత్యలు చేసుకోవడం కానీ జరుగుతూనే ఉన్నాయి. కాబట్టి స్వామి జీవితంలో మనం ఏం నేర్చుకోవాలి? సమస్యని అధిగమించడం నేర్చుకోవాలి. మన తెలివితేటలు, మన నైపుణ్యాలు, మన ఆలోచనలు, మన యొక్క ఆలోచనలతోటి ఆ సమస్యని పరిష్కరించే మార్గంలో మనం అడుగు ముందుకు వేయాలి. తర్వాత దేశమంతా కూడా పర్యటించి శారదామాత పరమహంస పరంపదించిన తర్వాత ఆయన యొక్క స్థానంలో శారదామాత ఉంటుంది. మాత యొక్క ఆశీస్సులు తీసుకుంటాడు ఆయన. షికాగోలో 1893లో జూన్ మాసంలో, సెప్టెంబర్ కాదు గురువు క్షమించాలి, మళ్ళీ చెప్తాను, డేట్ పోస్ట్ పోన్ అవుతుంది తర్వాత. అవి సర్వమత మహాసభలు జరుగుతూ ఉన్నాయి. ఆ సభలకి నువ్వు వెళ్ళి చక్కగా మాట్లాడి రావాలి నాయన అని చెప్పి ఆ తల్లి చెప్తుంది. తల్లి ఆశీస్సులు తీసుకుంటాడు. తర్వాత నేరుగా ఆ కన్యాకుమారి దగ్గరికి వెళ్తాడు. భారతదేశం వైపు ముఖం తిప్పి కూర్చొని భారతదేశాన్ని స్మరించుకుంటూ 3 రోజుల పాటు అక్కడే ధ్యానం చేశాడు. ఇప్పుడు ఈరోజు మనం వివేకానంద రాక్ మెమోరియల్ అక్కడ మనం చూస్తాం కన్యాకుమారి వెళ్ళినట్లయితే. ఆ తర్వాత చెన్నై చెన్నపట్నానికి వస్తాడు. అక్కడ కేత్రి మహారాజ్ తర్వాత ఇలా అందరి యొక్క చందాలు, అంటే అమెరికా వెళ్ళడానికి కావాల్సినటువంటి సంపద, డబ్బు కావాలి కదా, దాన్ని అంతా కూడా కలెక్ట్ చేసుకుంటాడు. కొంత రాజులు ఇస్తారు, కొంత వదాన్యులు వాళ్ళు వీళ్ళు సహాయం చేస్తే మొత్తాన్ని కూడా ప్రోగు చేసుకుని May 31 18